ధన్వాడలో నిత్య పూజలు అందుకుంటున్న వినాయకులు. ఆదియోగి సెటప్ లో వినూత్న ఫౌండేషన్ వినాయకుడు ప్రత్యేక ఆకర్షణలో అలంకరణ. నారాయణపేట జిల్లాలో పలు వినాయక మండపాల వద్ద ఆయా కమిటీల వారు వినాయకులను ప్రత్యేక ఆకర్షణలతో తయారు చేసి నిత్య పూజలు చేస్తున్నారు. వినాయక మండపాల వద్ద నిత్య పూజతో పాటు అన్నదాన కార్యక్రమాలను చేపడుతున్నారు. మండల కేంద్రమైన ధన్వాడలో వినూత్న ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద ప్రత్యేక అలంకరణలో ఏర్పాటు చేశారు. ఆదియోగి సెటప్ లో మట్టి వినాయకుణ్ణి ప్రతిష్ఠించారు. ఆదియోగి సెటప్ లో వినాయక మండపం ఏర్పాటు చేయడంతో భక్తులు పెద్ద ఎత్తున వచ్చి వినాయకుణ్ణి దర్శించుకోవడమే కాక మండపం యొక్క అలంకరణను తమ సెల్ ఫోన్లో దింపుకొని "అబ్బా, ఇంత ముద్దుగా అలంకరణ చేశారు కదా" అంటూ పలువురు అభినందిస్తున్నారు. వినూత్న ఫ్రెండ్స్ ప్రతి ఏడాది వినాయకుని వినూత్నంగానే ఏర్పాటు చేయడం విశేషం. ధన్వాడలో పలు వినాయక కమిటీల వారు మట్టి వినాయకులకే ప్రాధాన్యత ఇచ్చారు. రజక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుల వద్ద ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించి నిత్య పూజలు చేస్తున్నారు. అదేవిధంగా బీసీ కాలనీలో వాయుపుత్ర యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుని వద్ద సైతం మట్టి వినాయకుణ్ణి ఏర్పాటు చేసి ప్రతి నిత్యం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ముదిరాజ్ సంఘం, నాయి బ్రాహ్మణ సేవా సంఘం, కంచుకోట, శ్రీరామ్ నగర్ యంగ్ ధృవ స్టార్ తో పాటుగా కమిటీల వారు వినాయకులను ఏర్పాటు చేశారు.